శ్రీమద్ రామాయణం అయోధ్యకాండ పదవ సర్గ. కోపగృహమున నేలపై పడి దొర్లుచున్న కైకను చూచి దశరథుడు మిగుల పరితపించి ఆమెను పలు విధముల ఓదార్చుట, ఎట్టకేలకు ఆమె కొంత ఊరడిల్లుట. విదర్శితా యదా దేవి కుబ్జయా పాపయా భృశం తదా శేతే స్మ సా భూమౌ దిగ్ధవిద్ధేన కిన్నెరా కిన్నెరి. పాపాత్మురాలైన మందర దుర్బోధలకు పూర్తిగా లోనైన ఆ కైక విషమును విషము పూసిన బాణముచే కొట్టబడిన కిన్నెర స్త్రీ వలె నేలపై పడి ఉండెను. మిక్కిలి తెలివిగల ఆ కైకేయి తన కర్తవ్యమును మనస్సును నిశ్చయించుకుని, నీవు తెలిపినదంతయు మిక్కిలి సముచితముగా ఉన్నది అని మందరతో నెమ్మదిగా పలికెను. మందర బోధలకు తల ఒగ్గినదై తన నిర్ణయము ఫలించునో లేదో అను ఊగిసలాట కారణముగా దీనురాలైయున్న ఆ కైకేయి నాగకన్యవలె వేడి నిట్టూర్పులు విడుచుచు తనకు సుఖావహమైన మార్గమును గూర్చి క్షణకాలము పాటు ఆలోచించెను. కైకేయికి ఆత్మీయురాలును ఆమె కార్యసిద్ధిని కోరుకొచ్చు కోరుచున్నట్టియు అయిన మందర ఆమె దృఢ నిశ్చయమును విని కార్యము సిద్ధించినట్లుగానే భావించి పరమ ప్రీతురాలయ్యెను. ఆ కైకేయి అట్లు బలముగా నిశ్చయించుకుని పిమ్మట కోపముతో కనుబొమ్మలు ముడిచిన ముడివేచినదై నేలపై పొరుండెను. కైకేయి కోపముతో విసిరికొట్టిన చిత్రములైన హారములు, దివ్యములైన ఆభరణములు అచట నేలపై చెల్లాచెదురుగా పడి ఉండెను. ఆమె అట్లు పారవేచిన మాలలు ఆభరణములు అన్నియును నక్షత్రములు ఆకాశమునందువలె ఆ ప్రదేశమును శోభిల్ల చేయుచుండెను. మలిన వస్త్రమును దాల్చి కేశములను ఒకే జడగా ముడివేసుకుని కోపగృహమున పడియున్న ఆ కైక కృంగి కృశించి అచేతన స్థితిలోనున్న కిన్నెరాంగనవలె ఒప్పు ఒప్పుచుండెను. దశరథ మహారాజు సుమంత్రుడు మొదలగు సచివులకు శ్రీరామ పట్టాభిషేకమునకు సంబంధించిన ఏర్పాట్ల విషయమున ఆజ్ఞలను ఇచ్చెను. తరువాత గురువైన వశిష్ఠుని ఆజ్ఞను బడసి ఆయన తన అంతఃపురమున ప్రవేశించెను. శ్రీరాముని పట్టాభిషేకము ఇప్పుడే కదా నిర్ణయింపబడినది. ఇంతవరకును ఈ శుభవార్త అంతఃపురమునందలి రాణులకు తెలియకుండవచ్చును కదా అని స్వతంత్రుడైన దశరథుడు భావించి తనకు అత్యంత ప్రీతిపాత్రురాలైన కైకను ఈ ప్రియ కైకకు ఈ ప్రియవార్తను తెలుపుటకై ఆమె అంతఃపురమున అడుగిడెను.
స్వచ్ఛమైన మేఘములు కలిగి రాహుయుక్తమైయున్న ఆకాశమున చంద్రుడు ప్రవేశించినట్లు మహాయశస్వి అయిన దశరథుడు కైకేయి యొక్క అంతఃపురమున ప్రవేశించెను. అచట చిలుకలు, నెమళ్ళు, క్రౌంచపక్షులు, హంసలు మొదలగు వాటి కలరవములు వినిపించుచుండెను. వీణావేణు మృదంగ తాళధ్వనులు వీణుల విందు గావించుచుండెను. గూనివారు పొట్టివారు అయిన స్త్రీలు తిరుగాడుచుండిరి. సంపెంగలు అశోకములతో కూడిన లతాగృహములు చిత్రగృహములు శోభిల్లుచుండెను. దంతములతో వెండి బంగారములతో నిర్మితములైన వేదికలు రాజిల్లుచుండెను. దోహద క్రియలతో నిత్యము పుష్పించడి ఫలించడి వృక్షములు దిగుడుబావులు ఒప్పారుచుండెను. దంతములతో వెండి బంగారములతో నిర్మింపబడిన ఉన్నతాసనములు అచట అలరారుచుండెను. ఆ ప్రదేశము ఆ విధములగు అన్నపానములతో వివిధములగు అన్నపానములతో భక్ష్య విశేషములతో గుమగుమలాడుచుండెను. మిక్కిలి విలువైన ఆభరణములతో అలరారుచున్న కైక గృహము ఒక దివ్య భవనము వలె తేజరిల్లుచుండెను. సకల సంపదలతో తులతూగుచున్న అట్టి అంతఃపురమున దశరథుడు ప్రవేశించెను. కానీ శయన మందిరమునందలి తల్పముపై ఆయనకు అత్యంత ప్రియమైన కైక కనపడలేదు. ఆ మహారాజు ఉద్దీపనవస్తు దర్శనముచే కామోద్రిక్తుడై అది రతికి తగిన కాలమని భావించెను. తన ముద్దుల భార్య కైక కనబడకుండుటచే అతడు, ఓ కైక, నీవెక్కడ అని పిలిచెను. సమాధానము రాకపోవుటచే చింతాక్రాంతుడయ్యెను. మునుపెన్నడను ఆ కైక ఆ సమయమున అట్లు ప్రవర్తించి ఉండలేదు. రాజెప్పుడునూ ఆ విధముగా నిర్మానుష్యముగానున్న ఆ శయన మందిరమున ప్రవేశించి ఉండలేదు. కైక మూర్ఖత్వంతో స్వప్రయోజనమును సాధింపద నెంచి అలగియున్న సంగతి తెలియక రాజు ఎప్పటి వలెనే ఆమెను గూర్చి ప్రతిహారిని ద్వారప ద్వారపాలకురాలిని అడిగెను. అప్పుడు ఆమె భయముతో వణుకుచూ అంజలి ఘటించి, ప్రభు, రాణిగారు మిక్కిలి క్రుద్ధురాలై రుసరుసలాడుచూ కోపగృహమున చేరిరి అని తెలిపెను. ప్రతిహారి మాటలు చెవిని పడగానే రాజు మనసు కలవరపడెను. అతడు ఇంకనూ విషాదమునకు లోనయ్యెను. ఆయన కాళ్ళు చేతులు తడపడసాగెను. ఇంద్రియములన్నీయును వ్యాకులమయ్యెను. ఆ దశరథ మహారాజు రాణి స్థాయికి తగిన రీతిగా కోపగృహమున భూమిపై పడియున్న ఆ కైకేయిని చూచెను. అంతటా అతడు దుఃఖభారముతో తపించిపోయెను. ఏ పాపమును ఎరగని ఆ వృద్ధ భూపతి తాను ప్రాణముల కన్నా మిన్నగా చూచుకొనుచున్న తన పడుచు భార్య అధర్మముగా అలుకబూని కటిక నేలపై పడి ఉండగా దిగులుతో చూచెను. పూర్తిగా త్రుంచివేయబడి నేలపాలైన తీగవలె భూమిపై పడి ఆశ్చర్యము గొలుపుచున్నదే దేవత వలెను, ఆకాశము నుండి విసిరివేయబడి దీనయై ఉన్న కిన్నెర తరుణి వలెను, దివి నుండి భువికి జారి చూడముచ్చటగా ఉన్న అప్సరస వలెను, మోహింపజేయుటకై ప్రయోగింపబడి లక్ష్యం నెరవేరని మాయ వలెను, వలలో చిక్కుకుని చేష్టలుడిగిన లేడి వలెను, అడవిలో వేటగానిచే విషము పూసిన బాణంతో కొట్టబడి సంతాపమునకు గురి అయిన ఆడు ఏనుగు వలెను ఆ కైక చిన్నబోయి ఉండెను. ఒక మగ ఏనుగు అరణ్యమున ఆడ ఏనుగును తాకినట్లు అతడు ఆమెను ప్రేమతో స్పృశించెను. కామేచ్ఛతో నున్న దశరథుడు ఈమె ఏదైనను కోరుకొనుచున్నదా, లేక అనారోగ్యము పాలైనదా, లేక క్రుద్ధురాలై ఉన్నదా, ఎందువలన ఇట్లు పడి ఉన్నది అని తికమకపడుచు తన చేతులతో ఆమెను నిమురుచూ కమలలోచనయగు ఆ కైకతో ఇట్లనెను. ఓ దేవి, నీకు నా పైగల కోపకారణమేమీ తెలియదు. నిన్ను ఎవరైనను నిందించిరా, లేక అవమానించిరా? ఓ కళ్యాణి, నీవు ఈ విధముగా దుమ్ములో పడుకొని ఉండుట వలన నా మనస్సు మిక్కిలి బాధపడుచున్నది. ఇట్లెందులకు చేసితివి? నీ అభిమతములన్నిటినీ తీర్చువాడను నేను ఉండగా దయ్యము పట్టిన దాని వలె నా మనస్సును క్షోభపెట్టుచు ఏల ఇట్లు నేలపై పరుండి ఉంటివి? ఓ భామిని, మనకు ఘన వైద్యులకు కొదవలేదు. నా పోష పోషణములో వారందరూ మిక్కిలి హాయిగా ఉన్నారు. వారు నీ అనారోగ్యమును తొలగించి నీకు స్వస్థత చే చేకూర్చగలరు. ముందుగా నీ వ్యాధి ఏమో తెలుపుము. నీవు ఎవరికైనను మేలు చేయదలుచుకుంటివా? నీకు ఎవరైనను అప్రియము చేసినారా? ఇప్పుడు నేను నీ నేను ఎవరికి లాభమును కలిగింపవలెను? ఎవరిని తీవ్రముగా దండింపవలెను? ఓ దేవి, నీవు ఏడువకుము. దుర్భరమైన నీ పరితాపమును మానుము. ఏ నిర్దోషినైనను వధింపవలెనా? ఉరిశిక్షకు గురి అయిన వారు ఎవరినైనను విడిచిపెట్టవలెనా? తెలుపుము. ఏ దరిద్రునైనను సంపన్నునిగా చేయవలెనా? లేక ఏ సంపన్నుని అయినను నిర్ధ నిర్ధనునిగా గావింపవలెనా? వివరింపుము. నేనును నా వారందరును నీ ఆధీనంలోని వారము. నీ మనోరథము అది ఏదైనను ఎట్టిదైనను దానిని నిరాకరింపను. నీ మనసులోని మాటను నిస్సంకోచంగా తెలుపుము.
నా ప్రాణములొడ్డియైనను దానిని తీర్చెదను. నాపై నీకు గల అధికారమును నీవు ఎరుగుదువు కనుక నీవు నన్ను ఏమాత్రము సందేహింపరాదు. నా పుణ్యముపై ఆన, నీ ఇష్టమును తప్పక నెరవేర్తును. ఓ కైకేయి, సూర్యరశ్మి సోకునంత వరకు గల భూమండలము అంతయును నా ఆధీనంలో ఉన్నది. తూర్పున గల దేశములను, సింధు సౌవీరా సౌరాష్ట్రములను, దక్షిణ పదమున గల దేశములను, అంగ వంగ మగధ మత్స్య దేశములను, కాశీ కోసల దేశములను సకల సంపదలతో తులతూగుచున్నవి. ఈ దేశములలో గల పశు సంపదను, ధన ధాన్యాది వివిధ ద్రవ్యములను నీ ఇష్టానుసారముగా కోరుకొనుము. ఓ భయస్వభావురాలా, భూమిపై పడి దొర్లుచ దొర్లుచు ఆయాసపడుట ఎందులకు? సుందరి, లేలెమ్ము. నీ భయ కారణములను తెలుపుము. సూర్యుడు మంచును మటుమాయమునర్చునట్లుగా నేను నీ భయమును తొలగింతును. మహారాజు అట్లు పలుకగా కైకేయి కొంతవరకు ఊరడిల్లెను. ఆయనకు అప్రియమైన రామ వనవాసాదిక విషయములను చెప్పదలిచినదై మిగులు పీడించుచు ఆయనను ప్రతిజ్ఞారూపమున బంధించుటకై ఇట్లు పలికెను. అయోధ్యకాండ పదవ సర్గ సమాప్తము.